తాను ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి ఊడిపడ్డానని టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటున్నారని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే తాను నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నానని ఎంపీ విజయసాయి రెడ్డి అన్నారు. ఆయన విడవలూరులో జరిగిన ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో కలిసి రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యసభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆరు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారని, తాను ఎనిమిది సంవత్సరాలుగా రాజ్యసభలో ఉన్నానని, రాష్ట్రానికి వేమిరెడ్డి తెచ్చిన నిధుల కంటే తాను తెచ్చిన నిధులతోనే ఎక్కువ అభివృద్ధి పనులు జరిగాయని, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని, ఎంపీగా తనను గెలిపించాలని, మరిన్ని సంక్షేమాలు మీకు అందాలంటే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలని ఆయన కోరారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్న అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని, పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి నన్నును మీరు మా యొక్క మాకు బలో మా బలాన్నిచ్చి, కొండంత బలాన్నిచ్చి మమ్మల్ని మీ యొక్క మనసుల్లో పెట్టుకొని మీరు బలపరుస్తారని, గెలిపిస్తారని నేను బలంగా నమ్ముతా ఉన్నా. విడవలూరు వాసులకి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, సోదర సోదరి మనులందరికీ, ఆరు సార్లు ఆరు టర్మ్స్ మీరు చూశారు. ఇంచుమించుగా మూడు దశాబ్దాలు మీరు ఆ కుటుంబాన్ని చూశారు. ఆ కుటుంబం మీ మీద కనపరిచేటటువంటి ప్రేమను మీరు చూశారు. ప్రతి ఒక్కరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మనసుల్ని ఆయన దోచుకున్నారు. మీరు కూడా అలాగే గుండెల్లో పెట్టి చూసుకున్నారు. మీరు మీ యొక్క సమస్యల్ని తన సమస్యలుగా భావించి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న. అదేవిధంగా పార్లమెంటు సభ్యుడిగా ఢిల్లీలో ఏ సమస్య వచ్చినా కూడా నేను మీతో ఉంటాను అని నేను ప్రమాణపూర్వకంగా ఆ యొక్క అంకమ్మ తల్లి దేవాలయం సాక్షిగా, ఆ యొక్క ఆంజనేయ స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా. అన్న ఎలా అయితే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మీతో ఉన్నారో, నేను కూడా మీతోనే అలాగే మీ గుండెల్లో ఒక స్థానాన్ని కోరుకుంటా ఉన్నా పార్లమెంటు సభ్యుడిగా. మీరు ఆ స్థానాన్ని ఆశిస్తారని, మీరు ఇస్తారని నేను ఆశిస్తా ఉన్నా.
అన్నగారు చెప్పారు, కోవూరు నియోజకవర్గానికి విడవలూరు మండలానికి మన ప్రభుత్వంలో పరిపాలన సుపరిపాలన అందించడం జరిగింది. అంతకన్నా మెరుగైన పరిపాలన రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు అందిస్తారని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అందుకే అందుకే మిమ్మల్ని ఒక్కటే అభ్యర్థిస్తా ఉన్నా, పార్లమెంటుకు నన్ను, అసెంబ్లీకి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి నన్నని మీరు మరొకసారి కానీ ఎన్నుకుంటే మీలో ఒకటిగా మీ సమస్యలను ఆకలింపు చేసుకుని మీకు సేవ చేసేటటువంటి కొనసాగించేటటువంటి భాగ్యం మాకు కల్పించమనని నేను అభ్యర్థిస్తా ఉన్నా. ఎప్పుడు కూడా మీతోనే ఉంటాం. ఇక చెప్పాలంటే ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థి నిలబడుతున్నటువంటి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం లేదు. అన్నగారు చెప్పారు, ఆరు సంవత్సరాల కాలం మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యులుగా ఆయన కొనసాగారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఆయన చెప్తా ఉన్నారు, నేను పోటీ ఇక్కడికి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను నెల్లూరు నుంచి పోటీ చేస్తా ఉన్నా. వేమిరెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి ఊడిపడ్డాడు ఇక్కడ విజయసాయి రెడ్డి ఏం చేస్తాడు, నేను చేస్తాను అని వేమిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఒకటి మీకు నేను మనవి చేసుకుంటా ఉన్నా, ఎనిమిది సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశా. ఎనిమిది సంవత్సరాలు వేమిరెడ్డి గారు ఆరు సంవత్సరాలు పనిచేశారు. నా ఎనిమిది సంవత్సరాల కాలంలో ఆయన పోల్చి చూసుకుంటే ఆయన ఆరు సంవత్సరాలు రాజ్యసభ కాలంలో నేను రాష్ట్రానికి ఎన్ని నిధులు తెచ్చాను, జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎలా అండగా నిలబడ్డానో ఒక్కసారి పోల్చి చూసుకుంటే మీకే అర్థమవుతుంది. వేమిరెడ్డి గారు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈరోజు. ఎప్పుడు కూడా నేను నా జీవితం నా నా యొక్క ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటానని నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను.